అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. congress సర్కార్ వచ్చి ఆరు నెలలు అవుతుంది, ఆరు గ్యారంటీలు అమలు కాలేదు కానీ ఆరు స్కాములు కోట్ల రూపాయలు ఎనికేసుకున్నాడైతే మస్తుగా చేస్తురని అంటున్నాడు Manne Krishank అన్న. ప్రతి శాఖల జంగు పట్టినట్టు పట్టి దేన్ని విడిచిపెట్టకుండా శాంతం వీలుస్తున్నారు లీడర్లని అంటున్నాడు. బియ్యం బిడ్డనే కాదు, ఆర్టీసీ టికెట్లలో కూడా కుంభకోణానికి తెరదీసిండ్రని అంటున్నాడు. congress కున్న ముద్దు పేరు congress అన్నదాన్ని సార్థకత చేసుకుంటున్నారు కదా congress వాళ్ళు. ఆ ఊరు ఆ ఊరు మని ఆకలి మీద ఉన్నోనికి బిర్యానీ దొరికితే ఎట్లా ఎగబడి తింటాడో అధికారం రాగానే congress వాళ్ళు అట్లనే చేస్తుర్రని అంటున్నాడు క్రిషాంక్ అన్న. ఆరు నెలల్లో ఆరు గ్యారంటీలు అమలు చక్కగా లేదు కానీ ఆరు స్కామ్లతోటైతే దూసుకోబోతుండ్రు. లేటెస్ట్గా ఆర్టీసీ టికెట్ మిషన్ల కొనుగోలు దాంట్లో మతలావేందో బయట పెట్టాలని మంత్రి పొన్నంను నిలదీసిండు క్రిషాంక్ అన్న. జనవరి పదకొండు నాడు ఆర్టీసీ డిజిటల్ టికెట్ల కోసం ఇచ్చిన టెండర్ను రద్దు చేసి ఆఫ్లైన్ టెండర్ను తీసుకొచ్చిండ్రు. గుట్టు సప్పుడు కాకుండా చెలో మొబిలిటీ అనే సంస్థకు మళ్ళీ ఇప్పుడు టెండర్ను కట్టబెట్టిర్రు. ఆ మతలావేందో చెప్పమంటున్నాడు.
Ponnam Prabhakar గారికి దీంట్లో ఎలాంటి రోల్ లేదు, ఇది పూర్తిగా మేమే చేసినాము అని. అంతేకాకుండా ఎలాంటి ఆన్లైన్ టెండర్ లేకుండా ఒక సంస్థకి ఇచ్చేసినాము అని ఇందులో చాలా స్పష్టంగా ఒప్పుకున్నట్టు చాలా క్లియర్గా ఉన్నది. వాళ్ళు మెన్షన్ చేసిన దాంట్లోనే చాలా స్పష్టంగా డేట్స్ ఇచ్చారు. ఫస్ట్ రెండు వేల ఇరవై రెండులో టెండర్ వేసారు, ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో రద్దు చేసిర్రట. ఆరు కంపెనీలు వచ్చినాయి. ఆరు కంపెనీల పేరుందా ఇందులో? లేదు. ఆ తర్వాత మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో ఇంకొక కాంట్రాక్టు, మళ్ళా మూడే కంపెనీలు వచ్చినాయి. ఎందుకంటే అమెండ్మెంట్స్ మేము చెప్పినాం కదా, పద్నాలుగు అమెండ్మెంట్స్ తీసుకొని వచ్చారు కాబట్టి మూడు కంపెనీలు మాత్రమే వచ్చినాయి. పోనీ ఈ మూడు కంపెనీల పేర్లు తెచ్చిర్రా అంటే ఆ పేర్లు కూడా ఇందులో పెట్టలేదు.
రాష్ట్రమంతటా పదమూడు వేల రెండు వందల మిషన్లు కొన్నారు. ప్రతి టికెట్ మీద కమిషన్ కంపెనీకి పోతుంది. ఈ కమిషన్ల ponnam prabhakar వాటా ఎంతనో చెప్పమని డిమాండ్ చేస్తుండు. మరి ఆన్లైన్ టెండర్లు రద్దు చేసి ఆఫ్లైన్ టెండర్లు వాళ్ళకు నచ్చిన కంపెనీకి టెండర్ ఇచ్చుట్ల సీక్రెట్ ఏందో జనాలకు కూడా ఎరక కావాలి కదా. మరి క్రిషాంక్ అన్న అన్నదానికి ఆధారాలు కూడా చూయిస్తుండు. గట్లనే పొన్నం సారు కూడా చూయించి నియతి నిరూపించుకోవాలని అంటున్నారు జనం.